ఉదయం లేచి ఈ మంత్రాన్ని చదవండి. ఇరవై నాలుగు గంటల్లో మీరు ఆ శుభవార్త వింటారు. ఈ రోజు వారి దినచర్యలో ప్రతి ఒక్కరూ ఉదయం నిద్ర లేచిన సమయం నుండి రాత్రి పడుకునే సమయంలో వరకు ఏదో పనులతో నిత్యం హడావిడిగా గడుపుతుంటారు జీవితాన్ని. ఎన్నో రకాల ఒత్తిడులు, బాధలు, కష్టాలు, ఇలా ఎన్నో సమస్యలతో రకరకాల ఆలోచనలు గురవుతుంటారు. ఆ ఆలోచనల వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. అయితే మానసిక ఒత్తిళ్లకి గురవకుండా ప్రశాంతంగా ఉండాలంటే ప్రతిరోజు ఉదయం దేవాలయంలో లేదా ఇంట్లో ఈ మంత్రాలను పఠిస్తే మానసిక ఒత్తిళ్ల నుండి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అని అంటున్నారు. దేవాలయాల్లో మంత్రాలు పఠించడం అనేది శాస్త్రీయంగా, సైన్సు పరంగా ఉపయోగం ఉంటుంది అని ప్రతిరోజు మంత్రాలు పఠిస్తూ స్వామివారి అనుగ్రహం పొందడంతో పాటు ఆరోగ్యంగా ఉండవచ్చు అని తెలిపారు. అంతేకాకుండా అనుకోని విధంగా మీకు ఆర్థికంగా బలపడే అవకాశం కూడా ఉందంటున్నారు. అలా ప్రతిరోజు ఒక్కో దేవుళ్ళకి ఒక్కో మంత్రం ఉంటుంది. అవి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పాటించాలి. ఏడు రోజులు ఏడు మంత్రాలు. ఆదివారము భాస్కరాయ విప్మాయి మహావిహమయ ధీమహి దాన్నో ఆదిత్య ప్రచోదయః ఆదిదేవో నమస్తుభ్యం ప్రసిద్ధిమో భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమః శుభే. సోమవారము నమస్తే భగవాన్ విశ్వేశ్వరః మహాదేవాః త్రయం భకాయ త్రిపురంతాయ త్రికగ్ని కాలయ రుద్రకాలయ నీలకంఠాయ మ్యూంత్యుంజయ సర్వేశ్వరాయ సాదాశివాయ శ్రీమాన్ మహాదేహ జన్మనాం. మంగళవారము అనాజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కర్ణాత్మక ప్రభు శాతం రామదూతం నమామ్యహం. బుధవారం అయ్యప్ప స్వామి భూధన్నాదాయ విద్మహే బహుపుత్రాయ ధీమహి తన్నో శాస్త్ర ప్రచోదయాః. గురువారము దేవానంచ ఋషి నాంచ గురుకాంచ సన్నిధం వందనీయం దృఢోకేశం తం నమామి బృహస్పతి. శుక్రవారము లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగ ధామేశ్వరే తాసి భూత సమస్తతే వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంతక్ష లబ్ధ వివో బ్రహ్మేంద్ర గంగాధర స్వాత్రిలోక కుటుంబనేం సంసిధాం వందే ముకుంద ప్రియా. శనివారం ఓం నమో వెంకటేశాయ అలివేలు మంగ పద్మావతి సైతాశ్రీ వెంకటేశాయ నమః. ఈ మంత్రాలను ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తూచా తప్పకుండా పఠిస్తే ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.